ప్రభువునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క ఆదరణకరమైన మాట విని మన జీవితంలో ఆదరించబడదామా? దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 28వ అధ్యాయము 11, 12 వచనాలు. అలసిన వానికి నెమ్మది కలుగుజేయుడి. ఇదే నెమ్మది, ఇదే విశ్రాంతి. చాలాసార్లు మనం ఆందోళన చెందుతూ ఉంటాం. కానీ మన ఆందోళన చెందడం వలన, చింతించడం వల్ల ఎలాంటి ప్రయోజనం కూడా లేదు. మనం ఒక వాడలో ప్రయాణం చేస్తున్నాం అనుకుందాం. అయితే ఆ వాడ యొక్క కెప్టెన్ మనకు అధికారం ఇచ్చాడు. అతను మనకు అధికారం ఇచ్చినా మనం వాడ నడపలేం కదా. వాడ నడిపే శక్తి మనకు లేదు. కనీసం తెరచాపను కూడా మనం పైకెత్తలేం. అయినప్పటికీ మనం చింతిస్తూ ఉన్నాం అనుకోండి, దాన్ని ఏమనాలి? వాడ నడిపేవాళ్ళం మనం కాదు కదా. వాడ నడిపేవాడు దాన్ని ఎలా నడిపించాలో ఆయనకు తెలుసు కదా. మనం ఏం చేయాలంటే కనుక నెమ్మదిగా ఉండాలి. మన జీవితాల్లో ఏం జరిగినా దేవుడే మనకి యజమాని అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. నీ చుట్టూ కనిపిస్తున్న అవాంతరాలు, అడ్డంకులు చూసి దేవుడు తన సింహాసనం మీద లేడని నువ్వు అనుకుంటున్నావా? ఎంత మాత్రం కాదు. ఆయన యుద్ధాశ్వాలు వాయు వేగంతో దౌడు తీస్తున్నాయి. పెనుగాలి తుఫానులా ఆయన రథం వస్తూ ఉన్నది. అయితే గుర్రాల కళ్ళేలు ఆయన చేతిలో ఉన్నాయి. తన ఇష్టప్రకారంగా వాటిని ఆయన పరిగెత్తిస్తాడు. యెహోవాయే సైన్యములకు అధిపతి. నమ్మకాన్ని పెట్టుకుని నీ మనసుని కుదుటపరచుకో, భయపడకు. నీ ప్రాణంతో చెప్పుకో, ఈ రేయి నా అంతరంగమా హాయిగా నిద్రపో. చెలరేగే పెనుతుఫానికి ఎదురై నిలిచింది దేవుడే, దేవుడే, నీవు కాదు. హాయిగా నిద్రపో ఈ రేయి. ఈ రేయి నా అంతరంగమా హాయిగా నిద్రపో. వెర్రబీగే సైతాను దాడుల్ని తిప్పుకొట్టేది దేవుడే, దేవుడే, నీవు కాదు. నువ్వు హాయిగా నిద్రపో. ఈ రేయి నా అంతరంగమా హాయిగా నిద్రపో. వీచే పిల్లగాలిలో కలిసి వీచేది దేవుని ప్రేమ, దేవుని ప్రేమ, నీది కాదు. హాయిగా నిద్రపో ఈ రేయి. ఈ రేయి నా అంతరంగమా హాయిగా నిద్రపో. అంగలార్చే వాళ్ళని ఓదార్చేది దేవుని రాజ్యమే, దేవుని రాజ్యమే, నీది కాదు. హాయిగా నిద్రపో ఈ రేయి అని ఈ రీతిగా నీ ప్రాణాన్ని కుదురుపరచుకో. నేను నిన్ను బ్రతిమలాడుతున్నాను, దయచేసి నిస్పృహకు తావివ్వకు. ఇది చాలా ప్రమాదకరమైన శోధన. నీ జీవితంలో అన్నిటికంటే భయంకరమైన నిస్పృహ. శత్రువు నీ జీవితాన్ని, నీ జీవితం పట్ల పన్నాగం పన్ని కుటిలమైనటువంటి ప్రయోగాలు నీ మీద చేస్తూ ఉన్నప్పుడు దుఃఖం అనేది హృదయాన్ని కుంచించి ఎండిపోయేలా చేస్తుంది. ఆ పైన దానిపై ఎంత కృప వర్షించినా ఫలితం ఉండదు. దుఃఖం అనేది చిన్న విషయాలు కూడా పెద్దవి చేసి భయంకరమైన రంగుల్లో చూపెడుతుంది. నీకున్న తేలికపాటి భారం ఎక్కువ బరువుగా అనిపించేలా చేస్తుంది. నిన్ను గురించి దేవుని ప్రణాళికలు, వాటిని ఆచరణలో పెట్టడానికి ఆయన అనుసరించే మార్గాలు చాలా జ్ఞానంతో నిండి ఉన్నాయి. కావున దేవుని బిడ్డలారా, నెమ్మది కలిగి ఉండండి. నీవు తొందరపడడం వల్ల, కంగారు పడడం వల్ల, ఆవేశపడడం వల్ల ప్రయోజనమేమీ లేదు. ప్రతి పరిస్థితిని అనగత్రొక్కగలిగిన వాడు, ప్రతి పరిస్థితి పైన నీకు విజయాన్ని ఇవ్వగలిగిన వాడు నీవు నిన్ను సేవించే దేవుడు. కాబట్టి దైవ జనాంగమా, అట్టి విశ్వాసముతో శుభనిరీక్షణతో అడుగులు ముందుకు వేద్దాం, ప్రభువైపు చూద్దాం. దేవుని కృప మీకు నాకు మనందరికీ సదా తోడి నడిపించునుగాక. దేవుడు మీ కుటుంబాల్ని బహుగా ఆయన కృపలో వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.